Hi friends, welcome to Vardhan home kitchen. Evening పూట snacks గా తినడానికి పెసరపప్పుతో చేసిన మూంగ్ దాల్ masalachudwa. ఈ చుడువాను పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పుని ముందే కడిగి నానబెట్టుకున్నాను. నానబెట్టేటప్పుడు ఈ పెసరపప్పులో హాఫ్ స్పూన్ సోడా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని పెసరపప్పునంతా కలిపి నానబెట్టుకున్నాను. ఒక 2 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి పెసరపప్పుని. ఈ నానిన పెసరపప్పుని మళ్ళీ ఒకసారి కడిగి జాలీలో గిన్నెలో వేసి పెట్టుకున్నాను ఈ పప్పునంతా. ఈ నానిన పెసరపప్పుని తడి లేకుండా కాటన్ బట్ట పైన ఒక 10 నిమిషాల వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టాను. అసలు తడి అనేది ఉండొద్దు ఈ పెసరపప్పుకు. చూడండి, పప్పు ఇలా ఉండాలి. Moongdalmixture రెడీ చేసుకుందాము. కడాయిలో నూనె వేడి చేసి పెట్టాను. హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని వేయించుకున్నాను. పల్లీలను వేయించి జాలీలో ప్లేట్లో వేసి పెట్టేసుకున్నాను. ఇందులోనే హాఫ్ కప్పు పుట్నాలను కూడా వేయించుకోవాలి. అన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. ఈ పుట్నాలను లైట్గా వేయించుకుంటే చాలు, ఎక్కువగా వేయించిన అవసరం లేదు. కొద్దిగా కాజు తీసుకున్నాను. కాజు ఆప్షనల్ అండి, వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఈ మూంగ్ దాల్ మిక్చర్లో నేను అన్నీ వేస్తున్నాను. మీకు ఏవి వద్దనుకుంటే అవి స్కిప్ చేసి ఓన్లీ మూంగ్ దాల్ తోటే చేసేసుకోవచ్చు మిక్చరు. కాజును కూడా వేయించాను. ఒక కప్పు కార్న్ఫ్లేక్స్ తీసుకున్నాను, వేయించే కార్న్ఫ్లేక్స్ తీసుకున్నాను. వీటిని కూడా వేయించి ప్లేట్లో వేసి పెట్టుకున్నాను. దొడ్డు అటుకులైనా లేదా ఆలు చిప్స్ అయినా వేసి వేయించుకుంటే ఈ మిక్చర్ చాలా బాగుంటుంది. ఇంకా తడి అనేది లేకుండా చూసుకొని పెసరపప్పును కూడా వేయించుకోవాలి. నూనె వేడైన తర్వాత ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని పెసరపప్పు వేసి పెసరపప్పుని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. సౌండ్ వింటేనే తెలుస్తుంది కదా మూంగ్ దాల్ ఎంత క్రిస్పీగా వచ్చిందో అని. మూంగ్ దాల్ వేగుతుంటే నూనెలో ఇలా నురుగు వస్తుంది కదా, ఈ నురుగు అంతా తగ్గిపోయిందంటే మూంగ్ దాల్ వేగిపోయినట్టు. నూనెల నుంచి మూంగ్ దాల్ తీసేసేయాలి. కొంచెం కరివేపాకును కూడా వేయించి ప్లేట్లో వేసి పెట్టేసుకున్నాను. మూంగ్ దాల్ ఎంత క్రిస్పీగా వచ్చిందో ఒకటి తీసి చూపిస్తాను చూడండి. ఒక పప్పును పట్టుకొని ఇలా ఒకసారి ఇట్లా ఒత్తితే ఇట్లా పౌడర్ లెక్క అయిపోతుంది చూడండి, ఇంత క్రిస్పీగా వచ్చింది. బయట కొన్ని తినే మూంగ్ దాల్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. కడాయిలోకించి నూనె అంతా తీసేసాను. ఇందులోనే 2 కప్పుల జొన్న మురుమురాలు వేసుకున్నాను. ఈ మురుమురాలను కూడా ఇలా క్రిస్పీగా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మురుమురాలు వేగిన తర్వాత వేయించి పెట్టుకున్న పుట్నాలు, పల్లీలు, కాజు, మూంగ్ దాల్నంతా ఈ మురుమురాలలో వేసేసుకున్నాను. కార్న్ఫ్లేక్స్, కరివేపాకును మాత్రం వేయలేదు, లాస్ట్కు వేసుకుంటాము. స్టవ్ ఆఫ్ చేసి వీటిని అన్నిటినీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో స్పైసీనెస్ కోసం కొద్దిగా మసాలాలు వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసినాకనే మసాలాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ కారపొడి, కొద్దిగా ఉప్పు, పావు స్పూన్ అంతా బ్లాక్ సాల్ట్ వేసుకున్నాను. ఇలా బ్లాక్ సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పావు స్పూన్ చాట్ మసాలా, పావు స్పూన్ ఆమ్చూర్ పొడి. ఆమ్చూర్ పొడి వేయడం వల్ల మిక్చర్ అంతా పుల్లగా కారంగా ఉంటుంది. వద్దనుకుంటే ఆమ్చూర్ పొడికి స్కిప్ చేసేయండి. ఇవేవి లేకపోయినా ఉప్పు కారం అన్నా వేసుకోవచ్చు, లేదా చాట్ మసాలా కూడా వేసుకొని ఈ మిక్చర్ రెడీ చేసుకోవచ్చు. కార్న్ఫ్లెక్స్ని కూడా ఇందులో వేసేసుకొని మసాలాలంతా ఈ మిక్చర్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. రెడీ అయింది మూంగ్ దాల్ మున్మురాల చుడువ. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది పిల్లలకు ఈవినింగ్ పూట snacks గా ఇవ్వడానికి. ఇది చల్లారిన తర్వాత హెయిర్ టైట్ డబ్బాలో వేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటుంది. మూంగ్ దాల్ చుడువా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.